హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన బుధవారం భాద్రపద పౌర్ణిమ రోజు రాబోతుంది. ఇది సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మరియు ఆఖరి చంద్రగ్రహణం. ఇది ఈ సంవత్సరంలో మనకు కనిపించబోతున్న అతి పెద్ద గ్రహణం. అంతేకాదు, ఈ రోజున చంద్రుడు మనకు చాలా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఎప్పుడు కనిపించనంతగా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఇది అతిపెద్ద గ్రహణం. అరవై తొమ్మిదవ సంవత్సరాల క్రితం ఇలాంటి గ్రహణం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా? ఏ సమయంలో ఈ గ్రహణం ఏర్పడబోతుంది? గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా లేదా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. భూ సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలోనికి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీనితో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీనిని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణిమ నాడు జరుగుతుంది. చంద్రగ్రహణాలు మూడో రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం, రెండవది పాక్ష చంద్రగ్రహణం, మూడవది ఈ పర్యాయ చంద్రగ్రహణం. మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, ఈ సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనిని భూమిపై మన కన్నులతో స్పష్టంగా గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, ఈ సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే దూకునే ప్రాంతాన్ని ఛాయ అని అంటారు. ఇక రెండవ పాక్ష చంద్రగ్రహణం అంటే చంద్రుడు ఛాయ సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుకోబడితే పాక్ష చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీనిని కంటితో గుర్తించడం చాలా సులభం. అదే చంద్రుడు ప్రత్యయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణం పరిచయ చంద్రగ్రహణం అంటారు. దీనిని మన కంటితో గుర్తించడం చాలా కష్టం. సెప్టెంబర్ పద్దెనిమిదవ వచ్చే ఆ ప్రత్యయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మనకు టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ పద పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ముగుస్తుంది. ఆల్మోస్ట్ ఐదు గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు మొదట పూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనక ఈ చంద్రగ్రహణం మనకు కూడా కనిపించదు గనుక మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉంటుంది ఉండదని ఏ దేవాలయాలు మూసి వేయడం జరగదు.
నియమాలు పాటించవలసిన అవసరం కూడా లేదు. ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకి రాకుండా ఉంటే చాలు. ఇంకేం నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనరాశి ఉత్తర పాద నక్షత్రము రెండవ పాదంలో ఏర్పడుతుంది కనుక మీనరాశి వారికి ఈ గ్రహణం కలిసి రాదు. దండక కాలం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, అంటార్క్టిక్, ఆర్కిటియా పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప, నీటిలో ఉంటుంది గనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉంటుందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలలో మునిగిపోవటం, పోయి విపత్తులు జరుగుతాయి గనుక ఈ గ్రహణం కనబడకపోయినా ఇరవై ఐదు శాతం ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
మునిగిపోయి.
కాబట్టి గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోనే కూర్చొని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది కనుక నదీ ప్రవాహ ప్రాంతాలకు వెళ్ళకండి, విహారయాత్రలకు వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గరుడ పురుష భూమిపై సంచారం చేస్తాడు. ముఖ్యంగా జలంపై సంచారం చేస్తాడు. అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్కు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణ నియమాలు మూడు మూడవ నెల నుండి తొమ్మిదవ నెల ఉన్న వర ఉన్న గర్భిణీలు స్త్రీలు పాటించాలి. అంటే పద్దెనిమిది తేదీ వరకు గ్రహణ సమయం బయటకు రాకుండా ఉండాలి, ఇంట్లోనే ఉండాలి. వెలుగు రాకుండా చూసుకొని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండి చక్కగా ఇంట్లోనే ఉండండి, పడుకోండి లేదా జపం చేయండి, మంచి పుస్తకాలు చదవండి. ఈ గ్రహణం రోజు అందరూ పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణ ఈ గ్రహణం భద్ర పౌర్ణమి రోజున ఏర్పడబోతుంది. దీనినే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులు మహాలయ పక్షం లేదా పితృతర్ప పితృపక్షం అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి స్వార్థకం పెట్టడానికి పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వలన పెద్దవారి ఆత్మ సంతోషించి వస్తుందని పండితులు చెప్తున్నారు. వచ్చే పౌర్ణిమ నుంచి అమావాస్య వరకు ఈ పితృ పక్షాలు నిర్వర్తిస్తారు. పదిహేనో రోజు ఏదో ఒక మరణించిన కుటుంబ సభ్యులు స్వార్థకం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజుల్లో ఒక రోజు ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ పద ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకుల గద్దలు పెట్టడం వల్ల ఆత్మ తృప్తి చెంది మనకున్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులు పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. భద్రపద పౌర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు స్వరూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారిని పూజలు చేస్తారు. ఇదే ఈ రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆద్యం ఇవ్వాలి. గోమాత కనిపిస్తే ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగిపోతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి. పౌర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆదరించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఈ రోజున ఉదయం నిద్ర లేచి శుచిగా స్నానం ఆచరించి తీర్థ తెరువు చెరువుల్లోనూ స్నానాలు ఆచరించి మరీ మంచిది. సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథ విన్న తరువాత ప్రసాదం తీసుకోవడం మరవకూడదు. బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈ రోజున ఆచరించాలని చాలా మంచి. ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. ఈ వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలి అంటే శివపార్వతు శివ పార్వతీదేవి విగ్రహాలు కానీ పటాలను కానీ పూజ గదిలో ఉంచి వారికి ధూపం, దీపం, అత్తరు, పువ్వులు సమర్పించి స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి మధ్య పురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడుతుంది. ఒకసారి ద్వాసర మహర్షి శంకరుని దర్శించుకొని ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గం మధ్యలో శ్రీ మహావిష్ణువు కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వపత్రంను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు. దూసుడు విష్ణువు దాన్ని గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి కోపంతో విష్ణువును శపించాడు. కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరం అవుతావని ఈ మహర్షి విష్ణువుని శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరమవుతుందని, శేషగుణాలు కూడా నీకు హసరించుతాయని శపిస్తాడు. అది విన్న విష్ణువు వెంటనే మహర్షిని క్షమాపణ కోరగా గౌరవంగా క్షమాపణ నుండి విముక్తి పొందడానికి అప్పుడు మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించమని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తరువాత శ్రీ మహావిష్ణువులు మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడు అని puranalu చెబుతున్నాయి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.